హాయ్ అండి, ఇవాళ నేను పాలక్ పన్నీర్ చేస్తున్నాను. దానికోసం కడాయిలో వాటర్ వేసి కాగబెట్టాలి. వాటర్ కాగిన తర్వాత మాత్రమే పాలకూర ఆకులు వేసుకోవాలి. కాడలు వేయకూడదండి, ఆకులు మాత్రమే వేసి 4 నుంచి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత వీటిని వడగట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి. మీరు వడగట్టిన వెంటనే చన్నీళ్ళల్లో వేసుకుంటే ఆకు కలర్ అనేది చేంజ్ అవ్వకుండా మంచి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని జీడిపప్పు, పచ్చిమిర్చి వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్, కొద్దిగా వెన్న వేసి ఇది ఇప్పుడు 2 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలండి. అది వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి వేసి వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత మాత్రమే పాలకూర పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంతమంది ఇక్కడ పాలకూరతో పాటు టొమాటోస్ కూడా వేసి గ్రైండ్ చేసి వేస్తారు, లేకపోతే టొమాటో ప్యూరీ, టొమాటో ముక్కలు కూడా వేస్తారండి. సైంటిఫిక్గా పాలకూర టొమాటో కాంబినేషన్ మంచిది కాదన్నమాట. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి అది చాలా హార్మ్ఫుల్. అందుకని చెప్పేసి పాలకూరతో టొమాటోని యాడ్ చేయమాకండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఇంకా కసూరి మేథి ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది సేమ్ రెస్టారెంట్లో ఉన్నట్టు ఉంటుందండి. ఈ ఫ్లేవర్ అనేది ఎగ్జాక్ట్గా తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఇవన్నీ వేసి బాగా కలిపిన తర్వాత ఇక్కడ మనకు కావాల్సినంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను మిక్సీ గిన్నెలో కొంచెం పేస్ట్ ఉంది కాబట్టి అందులో కలిపేసి నేను ఈ వాటర్ అనేది యాడ్ చేశాను. ఈ విధంగా వేసి బాగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ అది గ్రేవీ ఉడికే వరకు ఉడికించాలి. ఈ గ్రేవీ ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసుకు పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసి బాగా కలపాలి. పన్నీరు సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చాలా తొందరగా కుక్ అయిపోతుందండి. సో మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉడికిస్తే చక్కగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇది ఫ్రెష్ క్రీమ్ అండి. ఫ్రెష్ క్రీమ్ కానీ పాల మీద మీగడ కానీ ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 3 స్పూన్లు వేసాను. వేసి బాగా కలపాలన్నమాట. ఇదంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇది రోటీస్లోకి, పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. నాన్లోకి కూడా తినచ్చు. అవసరమైతే మనం వెజ్ బిర్యానీలోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ, హెల్తీ రెసిపీ. ఈ విధంగా బౌల్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.